नायक आते हैं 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 नायक आ وردیلا جی قائد کو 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 منی منی اپڈیٹن سب دے سی اف آرو جمدار ودیتر جی ودیتر بابا نائغدارو جی ودیتر بابا نائغدارو मैं मान गया नारो चंद्रबाबूगर नेतृत्व नारो चंद्रबाबूगर नेतृत्व चिल्लाले नारो चंद्रबाबूगर नेतृत्व जगदेश जी जय जयकार है ना ना, ना। اوکے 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 మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్గాలు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదో మనం ఇక్కడ జరుపుకుంటున్నాం ఆయనకి ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలైన నవయుకుని మాదిరిగానే పనిచేస్తున్నాడు నిరంతరము ప్రజాసేవలో ఉంటూ అలు పెరగని పోరాటం చేస్తూ విడిపోయిన ఆంధ్రప్రదేశ్ ను అన్ని రకాల అభివృద్ధి చేయాలనే ఒక మంచి దృఢ సంకల్పంతో ఆయన నిర్ణయాలు తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ రెండు వేల పద్నాలుగులో ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో ప్రణాళిక రూపొందించి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలంటే చాలా ప్రణాళిక రూపొందించినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో వేరే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది తీవ్రమైన రాష్ట్రం అన్ని రకాల ఇబ్బందులు పాలైంది దోపిడీ ఒకటే మార్గం అలా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దోచుకునే దానికే తప్పక పార్టీ రాష్ట్ర అభివృద్ధి కోసము వాళ్ళు పని పని చేయలేరు ఆ కారణంగానే ప్రజలందరూ కూడా దోపిడీ పార్టీని మళ్ళీ ఒకసారి రానియకూడదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు కత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది కలిసి కూటమి ప్రభుత్వంగా ఎన్నికలు పోతే ఎక్కడా లేని విధంగా నూట అరవై నాలుగు సీట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవ్వడం జరిగింది కేవలం పదకొండు సీట్లే వాళ్ళకి వచ్చింది కాబట్టి ఇంత దుర్మార్గమైన పాలనను ప్రజలు గుర్తించి వారికి తగిన బుద్ధి చెప్పినారు భవిష్యత్తులో కూడా మళ్ళా మళ్ళా ఆ పార్టీ కనుచూపు చూపు మేరలో ఉండదు జగన్మోహన్ రెడ్డి పార్టీకి భవిష్యత్తులో ఎక్కడ కూడా పుట్టుబత్తలు ఉండవు కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆయన కూడా ఏదో కొంతకాలంలో వారం రోజులు విదేశీ పర్యటనకు పోయినాడు కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన అక్కడికి పోయినప్పుడు కూడా నేను అడిగినా నిన్న సంబంధించిన పార్టీ వాళ్ళు ఇక్కడికి వస్తే అక్కడ నుంచి కూడా గా ఫోన్ చేస్తాను ఏం జరుగుతుంది ఎక్కడ జరుగుతుంది అని పొద్దున సాయంత్రం అన్ని విషయాలు తెలుసుకుని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోతున్న మన ముఖ్యమంత్రి గారికి దాదాపు వంద సంవత్సరాలు ఒక నలభై బర్త్డేలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇంత ఇంతటి ముఖ్యమంత్రి నిరంతరము పనిచేసి పట్టుదలతో రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో విదేశీ విదేశాల నుంచి కానీ మన దేశం నుంచి కానీ ఎక్కువ నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధి అభివృద్ధి చేయాలని మన ముఖ్యమంత్రి గారు ఇంకొక యాభై సంవత్సరాలు ఆయన చి కోరుకుంటూ ఈ జన్మదిన శుభాకాంక్షలు మన పొద్దున ప్రజలందరి తరఫున ఆయన తెలియజేస్తున్నారు